బాలు,
ఇల్లు బాగుంది, నీ ఒళ్ళు కూడా బాగుంది.
వదులు, నీ హద్దులో నువ్వుండు.
ఇంత ముద్దొస్తుంటే ఇంకా హద్దులంటే? ఈ బాలునే ఇక నీకు దిక్కు మొక్కు. భయపడకు. నీ మెళ్ళో మంగళసూత్రం కంటే ఈ ఇంట్లో ఈ బాలు ఫోటోనే నీకు సేఫ్. పోలీసులు, రౌడీలు ఎవ్వరూ నీ దగ్గరకు రాలేరు. పోలీసులకా? బయటే ఉన్నారు, రా చెప్తా. మేమిప్పుడే చెర్లపల్లి జైలుకెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ని కలిశాం. బాయ్ నూరి నీ గురించి అంతా చెప్పాడు. అర్థమైందా? మొత్తం నీకే లోటు రాకుండా చూసుకోమన్నాడు. కూర్చో. ఈరోజు నుంచి నువ్వు ఈ బాలు ఇలాకా ఎంత కావాలన్నా అడుగు. ఏహే, ఎందుకు టెన్షన్ పడతావు? నీకు నేనున్నానుగా. ఇవాల్టి నుంచి అన్నీ మర్చిపోయి స్టైల్గా ఉండు. నోట్లో సిగరెట్, యా, చేతిలో మందు. ఏయ్, పట్టుకో. ఎప్పుడూ మత్తుగా ఉండాలి. నిన్ను చూడ్డానికొచ్చిన నాకు మత్తెక్కిపోవాలి. నాకప్పగించిన ఐదు వందల కోట్ల సొమ్ము నీదేననుకో. ఈ రోజు నుంచి నువ్వందర్నీ మర్చిపోయి నాకోసమే బతకాలి, నన్ను సుఖపెట్టాలి. ఎరా, నీ వదిన ఎలా ఉంది?
ఏకదం మస్తుగుందన్నా.
రే, వదిన్నలా అనకూడదురా. పాపం కష్టాల్లో ఉంది, ఆ దేవుడే కాపాడాలి అని అనాలి. అర్థమైందా? ఇప్పుడు చెప్పు, మా జంటెలా ఉంది?
కష్టమన్నా, ఆ దేవుడే రక్షించాలే.
బుద్ధి లేని ఎదవ, ఎప్పుడే మాట్లాడాలో తెలీదా?